ఆంధ్రప్రదేశ్లో వైసీపీ సీటు కుర్చీలు కుప్పకూలుతున్నాయి. ఎవరు ఎప్పుడు ఆ పార్టీ నుంచి జంప్ అవుతున్నారో తెలియని పరిస్థితి నెలకొంది. నిన్నటి వరకు జెడ్పీ వైస్ చైర్మన్ పదవులకు కూడా ఇప్పుడు ఏకంగా మేయర్ పీఠాలు వంతైంది. తాజాగా విశాఖ మేయర్గా పీలా శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. కూటమి కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రీసెంట్గా విశాఖ మేయర్ ఎన్నిక జరిగింది. జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ అధ్యక్షతన మేయర్ ఎన్నికల కార్యక్రమం జరిగింది. కూటమికి చెందినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు హాజరయ్యారు. పీలా శ్రీనివాసరావును ఏకగ్రీవంగా ఎంచుకున్నారు. టీడీపీ కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావు మేయర్గా ఎన్నికైనట్టు జాయింట్ కలెక్టర్ ప్రకటించారు. అందుకు సంబంధించినటువంటి పత్రాన్ని మేయర్కి అందజేశారు. ఈ సందర్భంగా సిటీ నేతలు, కార్పొరేటర్లు మేయర్కి శుభాకాంక్షలు తెలిపారు. డిప్యూటీ మేయర్ ఎన్నికకి నెల ముప్పై జరగబోతోంది. డిప్యూటీ మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలని జనసేన భావిస్తోంది. ఎందుకంటే వైసీపీ నుంచి కొందరు కార్పొరేటర్లు జనసేనలోకి వెళ్లారు. ఆ పార్టీ నేతలు సైతం తమకి డిప్యూటీ మేయర్ ఇవ్వాలని కోరుతున్నారు. దీని మీద కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. విశాఖ మున్సిపల్ కార్పొరేటర్గా ఉన్నప్పుడు టీడీపీ తరఫున మేయర్గా పనిచేశారు డివి సుబ్బారావు. రెండు వేల ఐదులో కార్పొరేషన్ కాస్త మహావిశాఖ మున్సిపల్ కార్పొరేషన్గా అవతరించింది. రెండు వేల ఏడులో జరిగిన ఎన్నికల్లో తొలి మేయర్గా కాంగ్రెస్ నుంచి పులుసు జనార్దన్ రావు పనిచేశారు. ఆ తర్వాత రాష్ట్ర విభజనతో కార్పొరేషన్ ఎన్నికలు వాయిదా పడుతూ వచ్చాయి. వైసీపీకి చెందినటువంటి హరివెంకట కుమారి రెండో మేయర్గా నాలుగేళ్ల పాటు పనిచేశారు. ఇప్పుడు టీడీపీ వంతైంది. విశాఖలో మేయర్ పీఠాన్ని అందుకోవడానికి టీడీపీకి దాదాపు రెండు దశాబ్దాలు పట్టిందన్నమాట. మొన్న ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన తర్వాత వైసీపీకి చెందిన కార్పొరేటర్లు ఎక్కువ మంది కూటమికి మద్దతు ప్రకటించారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగేళ్ల పాటు మేయర్ మీద అవిశ్వాసం ప్రకటించకూడదన్న నిబంధనతో దాదాపు ఏడాది పాటు ఆగారు కూటమి కార్పొరేటర్లు. టీడీపీ నమ్ముకున్న వ్యక్తుల్లో పీలా శ్రీనివాసరావు ఒకరు. ఐదేళ్ల కింద జరిగిన జీవీఎంసీ ఎన్నికల్లో పీలా శ్రీనివాసరావుని మేయర్ అభ్యర్థిగా ప్రకటించింది పార్టీ హైకమాండ్. మెజార్టీ లేకపోవడంతో ఆయనకే ఆ పదవి దక్కలేదు. చివరికి పార్టీ అధిష్టానం మరోసారి ఆయనకి ఛాన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఆయన గెలుపొందినట్లుగా అయింది.